వంకాయ పచ్చడి టమాటా కాంబినేషన్తో చాలా రుచిగా ఉంటుంది. దీనికి కావలసిన పదార్థాలు: తెల్ల వంకాయలు రెండు, ఒక మూడు టమాటాలు, రెండు కట్టలు మెంతికూర బాగా క్లీన్ చేసి పెట్టుకున్నది, మిరపకాయలు ఒక మనకి కారానికి సరిపడగా తీసుకోవాలి, కొద్దిగా పెద్ద నిమ్మకాయ అంత చింతపండు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ, మూడు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర బాగా క్లీన్ చేసుకున్నది, వంకాయ ముక్కలు వేయించుకునేందుకు సరిపడ నూనె, తగినంత ఉప్పు. ముందుగా ఈ వంకాయల్ని ముక్కల కింద చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ వంకాయలు పుచ్చులు అవి లేకుండా మనం కట్ చేసుకోవాలి ముక్కలు చూసుకుని. తెల్ల వంకాయ నల్ల వంకాయ కంటే బాగా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. వంకాయలు ఈ విధంగా ఇలా ముక్కలు కట్ చేశాను. టమాటాలను కూడా ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కల కింద. తయారు చేసుకునే విధానం: ముందరగా రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న వంకాయ ముక్కలు, కట్ చేసుకున్న టమాటాలు నూనెలో మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలు టమాటా కొద్దిగా మగ్గాయి, హాఫ్ బాయిల్ కింద అయ్యాయి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న మెంతికూర కూడా వేసుకుని కొద్దిగా మగ్గించుకుంటే మొత్తం మూడు బాగా కలిసి మగ్గుతాయి. పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేసుకోవాలి. చింతపండు కొద్దిగా, ఇది కూడా ఈ వేడి దాంట్లో అయితే బాగా మగ్గుతుంది ఇలా పెట్టేసేస్తే. మెంతికూర, వంకాయ ముక్కలు, టమాటా అన్నీ మూడు కలిసి బాగా మగ్గాయి. ఇది మనం తీసేసుకుని చల్లారి పెట్టుకోవాలి. వంకాయ ముక్కలు చల్లారేలోగా మనం పోపు వేసుకోవాలి. ఒక స్పూన్ నూనె వేసుకోవాలి, కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు, ఒక చిటికెడు ఇంగువ. పోపు కూడా వేగింది. ఇది పోపు మనం ఇది పోపు చల్లార పెట్టుకోవాలి. మనం మగ్గించుకున్న వంకాయ ముక్కలు చల్లారాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని మనం ఇవన్నీ వేసుకోవాలి. ఇలాగా వేసుకుని మిక్సీ చేసుకోవాలి. చల్లారిన ముక్కలు అన్నీను. తగినంత ఉప్పు, చిటికెడు పసుపు. పోపు చల్లారింది. ఇందులో మిరపకాయలు, కొద్దిగా వేయించుకున్న పోపు కూడాను. పచ్చడి బాగా మెత్తగా అయింది. అన్నీ మిక్స్ అయ్యి బాగా మెత్తగా అయ్యాయి ఇవి. ఇది మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చట్నీ రెడీ అయింది మనకి. ఇప్పుడు పోపు వేసుకోవాలి పైన. పోపు వేసుకుంటేనే పచ్చడికి చాలా రుచిగా ఉంటుంది. పైన చిన్నగా కట్ చేసిన కొత్తిమీర అన్నీ బాగా మిక్స్ చేసుకుని మనం సర్వ్ చేసేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది పచ్చడి. ఎప్పుడు ఒకటే రకం పచ్చడి చేసుకుంటే బోర్ కొడుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలాగా మనం మెంతికూర అది ఇలా తినమంటే తినరు అందరూ, పిల్లలు కూడా ఇష్టంగా తినరు. ఇలా వీటిల్లో మిక్స్ చేసి మనం పచ్చ చట్నీ చేస్తే కనుక, పచ్చడి చేస్తే అందరూ ఇష్టంగా తింటారు. ఇది మనకి వేడివేడి రైస్లోకి చాలా బాగుంటుంది. ఏదైనా దోశలోకి కూడా బాగానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.